నమస్తే, welcome to GX9 News. Chintalapudi మండలం ప్రగడవరం గ్రామంలోని అర్జున్పేటలో సోమవారం కురిసిన భారీ వర్షానికి సరిపల్లి జోజీ ఇండ్లు నీట మునిగింది. విషయం గమనించిన గ్రామ పెద్దలు వారిని సమీపంలో ఉన్న కమ్యూనిటీ హాల్ దగ్గరకు తరలించారు. కాలనీలో గత 3 సంవత్సరాలుగా డ్రైనేజీ వ్యవస్థ లేదని, డ్రైనేజీల నిర్మాణం చేపట్టాలని స్థానిక ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ను మరియు ఎంపీ పుట్టా మహేష్ను వారు కోరుకున్నారు.
మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం సార్. మీరు ఎమ్మెల్యే గారిని కోరుతున్నామండి, మీరు ఎంత మాత్రం చేసి పెడతారని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని మేము కోరుతున్నామండి. మాకు ఈ డ్రైనేజీలు తీసి పెడతారని మేము ఎంతో కృషితో మిమ్మల్ని ఆలోచన చేసి మిమ్మల్ని కోరుతున్నామండి. మాకు ఈ డ్రైనేజీలు తీసి పెడతారని కోరుతున్నామండి, పెడతారని ఆశిస్తున్నామండి. సరిపల్లి జోజీ అండి, మా ఇల్లు మొత్తం మునిగిపోయిందండి.
ఆగాగు, ఇప్పుడే కాదు.
ఇంత మాత్రం మీకు సహాయం చేస్తారని, డ్రైనేజీలు తీస్తారని మేము ఎంతో కోరుతున్నామండి. ఈ చిన్నవాళ్ళకి అది జీవితం మీరు తీయమని కోరుతున్నామండి.
ఏలూరు జిల్లా అండి మాది, చింతలపూడి మండలం అండి, ప్రగడవరం అండి, మాది మాలపల్లి అండి, అర్జునపేట అండి మాది. డ్రైనేజీ అసలు మాకు లేవండి. 2 సంవత్సరాల నుంచి సంవత్సరం బట్టి కూడా మేము ఎంతగానో నీళ్ళల్లో ఉండిపోతామండి. పిల్లలలో కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. కొంచెం మాకు దయచేసి మాకు ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కోరుతున్నామండి. మాకు డ్రైనేజీ కావాలండి. అసలు నీళ్ళు వెళ్ళే విధానం లేదండి. అసలు ఇళ్ళల్లో కూడా వచ్చేస్తున్నాయి. అసలు వండుకుంటా కూడా ఇది లేదండి. మా గురించి కొంచెం దయచేసి కొంచెం డ్రైనేజీలు వేసి పెట్టమని అడుగుతున్నాం, కోరుతున్నామండి. ఇదేనండి.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ప్రగడవరం గ్రామం. గత 4-5 సంవత్సరాల మట్టి కూడా ఈ వర్షాలు వస్తే, వర్షాకాలం వస్తేనే ఇది చాలా భయదళంగా ఉంటుందండి. ఊర్లో ఈ మాలపల్లి అనే గ్రామంలో డ్రైన్ లేక ఇళ్ళన్నీ మునిగిపోవటం చాలా ఇబ్బంది పడిపోతుంది. ప్రతి వర్షానికి కూడా పిల్లల తల్లులు చాలా జీవితం. కమ్యూనిటీ హాల్ ఉంటే కమ్యూనిటీ హాల్లోకి జారేయటం, మళ్ళీ వర్షం తగ్గిన తర్వాత తీసుకొచ్చి ఇళ్లలో పెట్టడం చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దయించి ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని చొరవ చేసుకొని మేము బతిమలాడి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని బతిమలాడి వేడుకుంటున్నాం. ఈ డ్రైనేజీల పని కూడా, ఈ ఇల్లు ముంపు పని కూడా ఏకాంతంగా చేయాలని అధికారులతో మాట్లాడి అధికారులు మాట్లాడి ఏకాంతం చేసి పనులన్నీ పూర్తి చేయాలని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని దయచేసి కోరుతున్నాను.
నా ఇంట్లోకి మళ్ళీ
వాళ్ళు ఎన్ని పడతాయి క్లారిటీగా ఇల్లు కూడా పడిపోతుంది.
అలా చెల్లించాలి అంటే ఇటు వెళ్ళండి అమ్మ.
అది తీ నువ్వు అట్లా తీయలేదని.
కేసులు పెట్టారు, కేసులు పెట్టారు, ఆనబస్ చేశారు.